Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? దీపావళి పండుగ అందరూ బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ సాటర్డే సండే చేస్తున్నారు కదా, మీరు ఏ రోజు చేశారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే సండే చేసామన్నమాట, ఎందుకంటే సాటర్డే త్రీ ఓ క్లాక్ నుంచి అమావాస్య స్టార్ట్ అవుతుంది and Sunday twelve o'clock end అవుతుందని చెప్పారు కాబట్టి, మాకు అమావాస్య నోములు ఉన్నాయి కాబట్టి మేము సండే అనేది మేము నోములు అనేది చేసుకున్నాము. టెన్ థర్టీకి అంతా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి ట్వెల్త్ థర్టీన్త్ డే నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చి థర్టీన్త్ వచ్చి నేను అక్క మధ్యాహ్నము షాపింగ్కి వెళ్ళామన్నమాట. డ్రెస్ సర్కిల్కి వెళ్ళాము, డ్రెస్ తీసుకుందామని చెప్పి. నేను అక్క కోసం వెయిట్ చేశాను అనమాట, పండక్కి బట్టలు తీసుకోవాలని. నేను దీపావళికే త్రీ ఫోర్ తీసేసుకుంటాను అనమాట. జనవరి ఫస్ట్కి అలాగే సంక్రాంతికి తీసేసుకుంటాను, మధ్యలో వెళ్ళను అనమాట. ఇంకా ఈ అక్క అయితే అన్నీ బాగా చూపిస్తుంది. నేను ఏం తీసుకున్నాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే నేను రితిక్ గోల్డ్లో నేను త్రీ డాలర్స్ అనేది కొన్నాను అనమాట. లక్ష్మీదేవి చాలా బాగుంది ఫ్రెండ్స్. లక్ష్మీదేవి డాలర్ అయితే చాలా బాగుందనమాట. వెయిట్ కూడా మనకి బాగుంది. కాస్ట్ వచ్చి నాకు టూ ఫిఫ్ ట్వెల్వ్ హండ్రెడ్లో ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ అనుకుంటాను, ప్రైస్ అయితే గుర్తులేదు. షిప్పింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ పడింది. అలా అలా అండ్ మరి ఇంకొక డాలర్ వచ్చి నేను ఓంలో వినాయకుడు ఉండేది తీసుకున్నాను అనమాట. ముందు ఓంలో వినాయకుడు ఉండేది నేను పర్చేస్ చేశాను అనమాట. ముందు చూద్దాము ఎలా వస్తుందో రాదో, పేమెంట్ గోల్డ్ వస్తుందో రాదో అని చెప్పి పార్సల్ అనేది ముందు నేను ఇది పెట్టాను అనమాట. పెట్టిన త్రీ డేస్కే మనకి కొరియర్ అనేది నీట్గా వచ్చిందనమాట. ఇంటికి డిటిఎస్ కొరియర్లో పంపిస్తారు, నీట్ ప్యాకింగ్లో వచ్చిందనమాట. ఇది ఆఫ్టర్నూన్ వచ్చింది. ఇది ఇది వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ నేను టూ డాలర్స్ అనేది లక్ష్మీదేవి అని పెట్టాను అనమాట. నాకైతే బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే నా ప్లేలిస్ట్లో రితిక్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అని ఉన్నాయి. అక్కడ మీరు చూసారంటే నా డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అండ్ అలాగే అడ్రస్ ఉంటుంది. వాళ్ళకి మీరు మెసేజ్ చేసారంటే, వాట్సాప్ చేశారంటే మీకు లింక్స్ అనేది వాళ్ళు సెండ్ చేస్తారనమాట. ఇంకా ఇక్కడ విష్ణు వచ్చేసాడు, సారీ ఫ్రెండ్స్, విష్ణు వచ్చాడనమాట ఊరు నుంచి. ఇంకా అన్నీ ఇంకా బొమ్మలు అన్నీ చూస్తున్నాడు. ఇది ఎలా ఆడాలో వాడికి తెలియలేదనమాట. సో ఇంకా నన్ను అడుగుతున్నాడు ఎలా ఆడాలి ఏమి అని చెప్పి, ఇలా ఆడాలి అని చెప్తున్నాను. వాడికి తెలియట్లేదు అనమాట. రింగ్లో వేయాలి రింగ్స్ అని, స్టిక్లో వేయాలని వాడికి తెలియలేదు. మళ్ళీ నేను చూపించాను అనమాట. వాడికి అది అర్థం కాలేదు, తర్వాత చూపిస్తాలే నాన్న అని చెప్పాను. ఫ్రెండ్స్, మీరు అందరు దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా, చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా ఫర్దర్గా నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మంచం ఉండింది, మంచం తీసేసాక రూమ్ అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. సో రూమ్ కూడా కొంచెం నీట్గా కనిపిస్తుంది, అలాగే పెద్దగా కనిపిస్తుంది. అందరూ ఇంకా మంచం వేయద్దని చెప్పారు, చూడాలి. ఇంకా ఇక్కడ చూసి అబ్దుల్ అన్న దేవుడికి ఇంకా ఈవినింగ్ అనమాట, ఇది నైట్ పూలమాల కట్టేసాడు అనమాట పొద్దున మార్నింగ్ అమ్మవారికని. ఇంకా పొద్దున టిఫిన్ అవన్నీ పెట్టుకుంటే లేట్ అవుతుంది అని చెప్పి హోటల్ నుంచి అయితే బావ తెచ్చాడు. నేనైతే దోశ తెప్పించుకున్నాను, ఎమ్మి ఎమ్మిగా ఉన్నింది దోశ అయితే. ఇంకా టిఫిన్ తినేసి రెడీ అయిపోయాక టెన్ టెన్ థర్టీకి స్వామికి పూజ చేస్తే స్వామి అయితే ఫోన్ చేసిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా వచ్చేసాడనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాడు. నేను రెడీ అయ్యి నేను వచ్చేసాను. ఇంకా అక్క బావ రావాలి, వాళ్ళు బావకు ఫోన్ మాట్లాడుతున్నారు బిజినెస్ది. సో ఇంకా ఇక్కడ నేను అమ్మ అక్క కూర్చున్నాం అనమాట. డాడీ డాడీని కూర్చోబెడదామంటే చైర్లో స్వామి వద్దులేమ్మా, నేనే అక్కడికి వెళ్తాంలే, అవసరం లేదని చెప్పాడు అనమాట. ఇంకా అమ్మ పొద్దున్నే లేచింది కదా, అమ్మ కాలైతే పట్టేసింది. సో ఇంకా ఇలా నిలబడింది అనమాట. ఇక్కడ దీపాలన్నీ ఈవినింగ్కి రెడీగా ఉన్నాయి, ఈవినింగ్ మనం వెలిగించడానికి. అసలు దీపావళి పండగ అంటే కార్తీక మాసంలో చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే కొద్దిగా చలి అనేది మొదలయ్యిందనమాట. నాకు ఇంకా సీజన్ ఇది, చలికాలం మొదలైతే కొంచెం హెల్త్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను వ్లాగ్స్ కూడా అందుకే నేను two days once three days once అనేది నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరన్నా చూడకుండా ఉంటే నా వీడియోస్ అనేది చూడండి. ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పంచామృతం అనేది ఇస్తున్నాడు అనమాట స్వామి. కథ అంతా బాగా చదివాడు. వీళ్ళ ఫాదర్ వచ్చేవాడు అనమాట, వీళ్ళ ఫాదర్ లేడు. సో ఇతను ఈ స్వామి వస్తున్నాడు అనమాట. ఒక టూ ఇయర్స్ నుంచి ఈ స్వామి వచ్చి మాకు పూజ చేసి వెళ్ళిపోతున్నాడు. అది ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా మనం కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా తొందరగానే అంతా అయిపోయింది. దేవుడికి నైవేద్యం కానీ అన్నీ కానీ అయిపోయింది. ఇంకా డాడీ రాలేడు కాబట్టి డాడీకి ప్రసాదము అది స్వామినే తీసుకుని అక్కడికి వెళ్ళాడనమాట. ఇక్కడ వచ్చి నోముదారాలు, అలాగే మా ఇంట్లో వాళ్ళు మాత్రమే తినేకి బెల్లం అతిరిసాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అమ్మ చేసిందనమాట. దేవుడి గది అయితే పూలతోనే అలంకరిస్తేనే మనకు ఒక కళ అనేది వచ్చేస్తుంది.
ఇక్కడ ప్రసాదము, అలాగే నైవేద్యము, దేవుడికి బట్టలు, అలాగే గోల్డ్ కొన్నది. ఇలా అమ్మవారికి పూల పూల దండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుంది కదా. మల్లెలతో రోజా పూలతో కట్టాడనమాట అన్న, చాలా బాగా కనిపిస్తుంది. పూలుంటేనే దేవుడి గది కానీ దేవుళ్ళకి కానీ అందంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ పూజకి నోము దారాలు అవన్నీ ఇచ్చాము. ఇంకా ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాము అందరము. ఇక్కడ డాడీని కూర్చోబెట్టామన్నమాట. అక్క షర్ట్ తెచ్చింది కొత్తది, అది వేసుకో అని చెప్పామన్నమాట. అక్క బావ వచ్చారు, వేసుకోలేదు. ఇంకా అక్క బలవంతంగా వేసిందనమాట షర్ట్ అనేది డాడీకి. ఇంకా ఇక్కడ అక్క బావ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. ఇంకా నేను విష్ణు అయితే విష్ణు వెరైటీగా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. తీసుకోరా అని అంటే అల్లరి ఉన్నాడు స్వామి, తగ్గిమని చే బ్లెస్సింగ్స్ చేయండి అని అంటే పిల్లలు కాకుండా పెద్దలు అల్లరి చేస్తారమ్మా అని చెప్పాడు అనమాట. ఈ డ్రెస్సే ఫ్రెండ్స్ నేను కొన్నది. అండ్ అక్క లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇంకా నోముదార స్వామి వెళ్ళిపోయాడు అనమాట హడేవి. అప్పటికే ఫోన్స్ వస్తున్నాయి. ఇంకా ఇక్కడ నోముదారాలు కట్టమన్నది నాకు సరిగ్గానే రావడం లేదు కట్టడానికి. వాడు ఏమో వెళ్ళి ఆడుకోవాలని ఎలాగో కట్టేశాను అనమాట. ఇంకా నైట్కే ఉంచుకోలేదు, తీసేశాడు. ఇక్కడ కొన్ని క్లిప్స్ అనేది మేము ఫొటోస్ అనేది దిగామన్నమాట. పూజ అయిపోయిన తర్వాత కాసేపు అమ్మకి కొద్దిగా అక్క హెల్ప్ చేసింది, నేనైతే కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చి చిత్రాన్నము, పాయసము, వడ ఇంకా చాలా చేసింది. నేను ఇవే తినలేకపోయినాను ప్లస్ ఇక్కడ అక్క, అబ్దులన్న, విష్ణు, నేను, ఆతిఫ్ తింటున్నామంట. ఆతిఫ్ అంటే అబ్దులన్న కొడుకు అనమాట. వాడు లోపలికి వెళ్ళాలి వాటర్ తెచ్చుకోవాలని. పాయసం మాత్రం ఎమ్మిగా వచ్చింది ఫ్రెండ్స్, అసలుకి ఎంత బాగుందంటే పాయసము చాలా బాగుంది. ఇంకొక కప్ తిందామనుకున్నాను, కాఫ్ వస్తుందేమో అని ఇంకా నేను తినలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంకా దేవుడికి దీపాలు పెట్టేసాం బయట తులసి చెట్టుకి, గడపలకి ఇలా దీపాలన్నీ పెట్టేసి ఇంకా క్రాకర్స్ అయితే తెచ్చారు. క్రాకర్స్ అయితే మాకు పెట్టినారు కానీ ఎక్కువ పెట్టలేదన్నమాట, గ్రౌండ్లో తక్కువ పెట్టినారనమాట. పైన కూడా లైటింగ్స్ వేసాము, కాకపోతే లోపల ఉండే లైటింగ్కి బయట లైటింగ్స్ అయితే కనిపించట్లేదు. నాకు ఈ దీపం చూస్తుంటే అలాగే చూడాలనిపించింది అనమాట. సో నేను అలా తీసాను అనమాట. ఇది ప్రశాంతంగా ఉందనమాట నాకు అలా దీపంని చూస్తూ ఉంటే. క్రాకర్స్ అయితే నేను ఒకటే కాల్చాను, ఎందుకంటే మరీ నాకు అలర్జీ వస్తుంది అని చెప్పి నేను ఎక్కువ లే ఎక్కువ కాల్చలేదనమాట, వీళ్ళే కాల్చుకున్నారు. ఇక్కడ అక్క విష్ణు కాల్చారు, బావ, ఆతిఫ్, అబ్దుల్ అన్న వీళ్ళు క్రాకర్స్ అయితే కాల్చారు. నేను ఒక్కటే కాకరబుత్తి ఒక్కటే కాల్చి ఇంకా నేను లోపలికి వెళ్ళిపోయినాను, వీళ్ళు కాల్చుకున్నారనమాట. డాడీని వచ్చి కాలవమంటే డాడీ రాలేకపోయినాడు, వద్దులేమ్మా అన్నాడు. ఇక్కడ వీడియో దింపు అన్నది. ఇక్కడ అమ్మ, విష్ణు.
అమ్మ విష్ణు కూడా ఇద్దరు కాల్చారనమాట. సరే ఎక్కువ పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పోతాయో పోవో అని గ్రౌండ్లో అయితే పెట్టలేదు. వాడు అసలుకి చాలా కాస్ట్ ఉన్నాయి, అలాగే కొన్నే కొన్ని ఐటమ్స్ అనేవి వచ్చాయన్నమాట. మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాడు. ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత ఒకసారి కాల్పియడం చూసిన తర్వాత ఇంకా ఆతిఫ్ దగ్గరుండి వాడితో క్రాకర్స్ అనేవి కాల్పించాడనమాట. ఆతిఫ్ అలాగే అబ్దుల్ అన్న మా బావ కాల్పించారనమాట పిల్లలకి. ఎంజాయ్ అయితే చేశాడు ఫ్రెండ్స్. పోయిన లాస్ట్ ఇయర్ అయితే అన్నవాళ్ళు అందరూ ఉన్నారు, ఈసారి అన్నవాళ్ళు రాలేదు. ఇక్కడ చూడండి వీళ్ళు ఎలా ఆడుతున్నారో క్రాకర్స్ పట్టుకొని. అబ్దుల్ అన్న నాకు ఒక ఫోటో తీయక్క అని చెప్పాడు, సరే అని చెప్పి తీశాను. ఇక్కడ బుర్జు బావ వాళ్ళు కాలుస్తున్నారు. ఫ్రెండ్స్ ఈ వీడియో కన్నా కొంచెం లెంత్ ఎక్కువైతే కన్నా ఎవరికన్నా చూడాలనిపిస్తే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ బుర్జు కాల్చి నాకు అన్నిట్లకన్నా క్రాకర్స్లో బుర్జు అనేది చాలా ఇష్టం అనమాట. పైకి లేస్తుంది, లైటింగ్తో సహా వస్తుంది అనమాట. సో నాకు చాలా ఇష్టం అది, చాలా బాగుంటుంది అది. కింద స్ప్రింకిల్స్ లాగా పడుతుంటుంది కదా. ఇంకా ఆతీఫ్ ఇంకా అందరు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇది అక్క తీసింది వీడియో అనేది. నేను ఇంకా లోపలికి వెళ్ళిపోయాను, స్మెల్ వస్తుంది మరి అని చెప్పి, పొగ వస్తుంది మరి ప్రాబ్లం అని చెప్పి వెళ్ళిపోయాను లోపలికి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను మంచి వీడియోతో. ఇక్కడ కొన్ని క్లిప్స్ అనేది నేను యాడ్ చేశాను, ఫోటోలు దిగినది. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. బాయ్.